ఇది తెల్లమద్ది. అంటే తెల్లమద్ది చాలా చెప్పుకున్నాం, కొన్ని అంటే కాంబినేషన్స్ అవి చెప్పాం. కానీ ఇప్పుడు ఉట్టిగా తెల్లమద్ది చెట్టులో పనికొచ్చే పార్ట్ ఏంటంటే ఒకే ఒక పార్ట్ పనిచేస్తుంది, అది చెట్టు మీద ఉన్న బెరడు. ఇలా మాను ఉంటే మాను పైన ఉండే బెరడు పనిచేస్తుంది. అలాగని చెట్టు చుట్టూ బెరడు చేసామనుకోండి చెట్టు చచ్చిపోతుంది. చెట్టు చుట్టూ ఈ మాత్రం వెడల్పు బెరడు రౌండ్గా తీసామనుకోండి ఆ చెట్టు చచ్చిపోతుంది. చెట్టుకి ఫుడ్ బెరడు నుంచి వెళ్తుంది, నీళ్ళు లోపల కన్నం ఉంటుంది, దాని నుంచి వాటర్ వెళ్తుంది. దాని పోషకాలన్నీ ఆ బెరడు నుంచి చెట్టు అందరికీ అందుతాయి అన్నమాట. ఇలా తీసేసామంటే ఇంక ఫుడ్ పైకి వెళ్తుంది, అక్కడితో చెట్టు హట్. అది హట్ అయితే మన ఫట్. అలా ఏంటంటే అందుకే మన పూర్వీకులు తెలుసు, తర్వాత తర్వాత వీళ్ళు మొత్తం అంతా రాక్షసులా పడి చెట్లు బెరలు పీకేస్తారని చెప్పేసి అలా తూర్పు వైపు ఉన్న బెరడు తీయి, లేకపోతే ఉత్తరం వైపు ఉన్న బెరడును వాడుకో, లేకపోతే ఉత్తరం వైపు ఉన్న వేరు వాడు అంటే ఆహా ఆ వేరు మాత్రమే వాడాలి, అదే పవర్ఫుల్, మిగతా ఏమీ పనికిరావు అనుకుని అనుకుంటాం మనం. వాళ్ళ లాజిక్ ఏంటి, వాళ్ళు చెప్పడంలో చెట్టు చచ్చిపోకూడదు, వాళ్ళు నాలెడ్జ్ చెప్పడం వల్ల మళ్ళీ ప్రకృతి నాశనం అయిపోకూడదు, అందుకు అలా చెప్పేవారు అన్నమాట. అప్పుడు ఏం చేస్తాం, తూర్పు వైపు చేస్తాం, బెరడు పని చేస్తుంది అన్నాం అనుకోండి, వెళ్ళి మొత్తం వేసేస్తాం, మామూలుగా కాదు. తర్వాత పట్టుకెళ్ళి చేస్తామో ఓడతామో వేరే సంగతి, అదేముండదు ఆవేశం తప్ప. అన్నీ బ్యాగులు ఎట్టుకెళ్తాం, ఇంటికి వెళ్ళేటికి సగం పోతాయి, 2 రోజుల తర్వాత తుడిచి బయటేస్తాం, అందులో 10% కూడా చేస్తాం. కసి ఉంటే చేస్తాం అనుకోండి, 90% ఏదో జరుగుద్ది నాకు తెలిసి. అంతేంటంటే అలాగా చెట్టు బెరడు తీయాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మొక్క, అక్కడ మొక్క, అక్కడ మొక్క, అక్కడ మొక్క తీసుకోవచ్చు. అసలు ఆ తీసే పరిస్థితి రాకూడదు. నువ్వు ఆహారం బాగుంటే నీకు గుండె జబ్బు రాదు, గుండె జబ్బు రాకపోతే మజ్జిగ అక్కర్లేదు, మజ్జిగ చెట్టు లేకపోతే మద్ది చెట్లు హాయిగా ఉంటాయి. అలా ఏంటంటే ఇంకా నిజంగా మన కర్మగాలి వచ్చింది, అప్పుడు మనం ఆ మద్ది చెక్కని అడగాలన్నమాట. నాకు ఈ ప్రాబ్లం ఉంది, లేదా పలానా ఈ ప్రాబ్లం ఉంది, నేను దానికోసం నేను వాడుతున్నాను, నేను నుంచి వస్తా అంటే అప్పుడు మనం అడిగి తీసుకోవడం అంట. అంటే అడిగి తీసుకుంటే ఏమవుద్ది, పని చేస్తుంది. దొంగిలిస్తే పని చేయదు, తోలు తీస్తుంది. అలా ఏంటంటే ఏదైనా సరే అలా తీసుకోవాలన్నమాట. అందుకనంటే తెల్ల మద్ది చెట్టు బెరడు మాత్రమే. ఎందుకంటే ఎంత జాగ్రత్త చెప్తున్నానంటే మనం చేసే పని వల్ల చెట్లు చచ్చిపోకూడదు, మనం పోయినా పర్లేదు, పీకిదేం లేదు ఇక్కడ.
చెట్లు ఉంటే తర్వాత తరం ఉపయోగపడతాయి, నీడనన్న ఎత్తాయి, ఆక్సిజన్ ఎత్తాయి. ఆ చెట్టు కిందకి వెళ్తే గుండె జబ్బులు రావు. అవునండి. అలా ఏంటంటే అందుకని ఆ చెట్టు బెరడు, లేకపోతే వర్షాకాలంలో తుఫాన్లకి చెట్లు పడిపోతుంటాయి, లేకపోతే రోడ్డు వైండింగ్లో కొట్టేస్తుంటారు. అలాంటప్పుడు మనం మొత్తం తెచ్చుకోవచ్చు. ఎందుకు ఎలాగో పోయిదే కొట్టేసాడు, ఆ పాపం ఎవడదో మనకెందుకు. మనం బెరడు తెచ్చి మనం 10 మందికి ఇచ్చామనుకోండి, మనకి పుణ్యం వస్తుంది. అంటే చెట్టు నన్ను ఇది ఇతని ద్వారా నేను ఎంతమందికి ఉపయోగపడ్డాను అని చెట్టు ఫీల్ అవుద్ది అనమాట. అదేందా, అది నేను వేస్ట్గా పోలేదు, నన్ను ఈడెవడో కనిపెట్టాడు, ఓహో ఇదంతా నన్ను తీసుకెళ్ళి చక్కగా 10 మందికి మందుగా ఇచ్చాడు, వాళ్ళందరూ బాగున్నారు, సో అంటే నేను చెట్టుగా పుట్టినందుకు నా జన్మ సార్థకం అయింది అని చెట్టు ఫీల్ అవుద్ది అనమాట. ఎంత లాజిక్ ఉంటుంది వైద్యంలో. అలా ఏంటంటే అలా చెట్టు బెరడు పౌడరు అంటే ఎంతెంత చెట్లు పనిచేయవండి, ఓయ్ ఈ మాత్రం చెట్టు ఉండాలి, ఉండి ఇంత దళసరి చెక్క ఉండాలి. ఆ చెక్కని ఎండబెట్టి పొడి చేసి వస్త్రతాళితం చేస్తే ఫైన్ పౌడర్, ఎంత ఎంత మెత్తగా ఉంటుందో బాగా పనిచేస్తామట. ఆ పొడి ఇంట్లో ఉంచుకుని మీరు తెల్ల మద్ది చెక్క రసాయన ద్రవ్యం అంటాం, అంటే శరీరతత్వాన్ని మంచిగా మార్చేస్తామట. ఇప్పుడు దగ్గు, జలుబు, కఫం పిల్లలకు ఉన్నాయనుకోండి, ఆ మధ్యకు రోజు ఇస్తున్నారు అనుకోండి, కొన్నాళ్ళకి వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగిపోయి రెసిస్టెన్స్ పవర్ పెరిగిపోయి ఈ లంగ్స్కి హార్ట్కి పెరిగిపోయి వాళ్ళకి ఇంకా జలుబులు దగ్గులు రావు, మనకి ఏమైనా మాస్కులు గీసులు పెట్టక్కర్లేదు, ఇన్హేలర్లు కొట్టక్కర్లేదు, ఆ జీవితాలతో ఆడుకోక్కర్లేదు, పోద్ది. అలాగే హార్ట్ ప్రాబ్లం ఉంది, heart enlargement, heart weakness, heart pumping సరిగా లేదు, లేదా హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి, ఎన్ని చెప్పినా గుండెకి బ్రహ్మాస్త్రం తెల్లమద్దే, దాన్ని మించిన మొక్క మరొకటి లేదు. ఇంకా చాలా ఉంటాయి గుండె మీద పనిచేసి, కానీ తెల్లమద్ది పనిచేసినంతగా దాని గురించి చెప్పినంతగా ఋషులు ఇంకా దేని గురించి అంత ఎక్కువ చెప్పలేదు. అలా అర్జునారిష్ట, మీకు ఇంకేం మొక్కలు దొరకలేదు అప్పుడు అర్జునారిష్ట, గుండె జబ్బు, గుండెకి ఏమైనా ప్రాబ్లం అనుకోండి అర్జునారిష్ట తెచ్చి వాడుకోండి, దానికి డాక్టర్ రాయక్కర్లేదు. హార్ట్ ప్రాబ్లం వీక్గా ఉన్నప్పుడు పనిచేస్తుంది. ఆ పొడి పాలు లేదా తేనె లేదా వేడి నీళ్ళు లేదా టీలేసి తాగేయచ్చు, ఏదో టీలా కాస్త తాగేయచ్చు.